నమస్కారం అరుణా సుబ్బారావు గారు.
నమస్కారం అండి.
అన్నగారి బాటలో మీ పాట ఆలంబనగా ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. గతంలో ముందుకెళ్ళారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం రోజు తొలి రోజుల్లో. అసలు ఆయనతో ఆ పాడే అవకాశం మీకు ఎలా వచ్చింది?
ముందు మన ప్రేక్షకులందరికీ, అన్నగారి అభిమానులందరికీ నమస్సుమాంజలి. అది నా అదృష్టం అండి. రెండవ మీటింగ్ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత రామచంద్రపురంలో జరిగింది. పటాన్చెరువు దగ్గర రామచంద్రపురం. అక్కడ ఏంటంటే లోకల్గా ఉన్న కళాకారులం మేము. అంటే మా తమ్ముడు నేను చిన్న చిన్న అమ్మాయిని, నాకు 12 ఏళ్ళు, మా తమ్ముడికి 11 ఏళ్ళు ఉంటాయి ఆ వయసులో అనమాట. అక్కడ ప్రోగ్రాం జరిగినప్పుడు మరి చాలామంది జనం వచ్చారు. రామారావు గారు అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన్ని చూడడానికి ఎంతోమంది జనం వచ్చేసారు అక్కడ. మరి వాళ్ళందరినీ ఈయన ఊరేగింపుగా వస్తున్నారు, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి. అప్పుడు మమ్మల్ని తీసుకెళ్లారు ఇంటికొచ్చి. అలా మమ్మల్ని రామారావు గారి మీటింగ్ కోసం తీసుకెళ్లారు. ఇంకా వెళ్ళినప్పటి నుంచి ఇంకా మీటింగ్లో మేమన్నీ రామారావు గారి సినిమా పాటలన్నీ పాడుతున్నాం. ఆ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఆయన కోసం.
ఓకే.
ముందు రామారావు గారు రాముడు కాబట్టి ఆయన ఎదురు అంటే మొదలు పెడతాను.
లవకుశ.
లవకుశ. రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత, రామ కథను వినరయ్యా. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నల్వురు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములనొసగే సీత, రామ కథను వినరయ్యా. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అద్భుతం. అప్పుడు రామారావు గారు వచ్చారు అక్కడికి? ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఇది ఆ తర్వాత వినుడి వినుడి రామాయణ గాథ వినుడి మనసారా, ఆలకించిన ఆలపించిన ఆనందమొలికించే గాథ, వినుడి వినుడి రామాయణ గాథ వినుడి మనసారా, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
అంటే మొత్తం పాటలన్నీ పెద్ద హిట్ అసలు అవకాశాలు.
లవకుశ పాటలు మొదలుకొని ఆయన పాటలన్నీ పాడుతున్నాం సార్, ఒకటి కాదు ప్రతి పాట పాడుతూనే ఉన్నాం.
అవును.
ఎందుకంటే మాకు కంఠస్థం వచ్చే పాటలన్నీ చిన్నప్పటి నుంచి సాధన చేస్తున్నా కాబట్టి.
ఎలా గుర్తుంటాయండి ఇవన్నీ? అంత అన్ని పాటలు, ఎన్ని పాటలు ఉంటాయి మీ మైండ్లో అసలు?
నా మైండ్లో దాదాపు ఒక 3000 పాటలు ఉంటాయి సార్.
అబ్బా!
చూడకుండా పాడేవి, చూసి పాడేవి ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
అయితే అలా చాలా పాటలు. ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపాడాలి నంద నందనా ఉందిలే, ఇలా అన్ని పాటలు పాడుతూ ఉన్నాం. పబ్లిక్ అందరూ ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఈలోపు నా అదృష్టం అనుకుంటానండి అది, ఎన్టీ రామారావు గారు స్టేజ్ దగ్గరికి వచ్చే సమయంలో, దగ్గరకు వస్తున్న సమయంలో ఒక పాట పాడాను.
ఓకే. ఓకే. ఏ పాటది?
అంటే అది నాకు తెలియదు, అది తెలియకుండానే పాడాను ఆ పాట. దానవీర శూరకర్ణలో ఏ తల్లి నిన్ను కన్నదో నేను నీ తల్లినైనానురా, ఆ నీ తల్లినైనానురా, నా వరాల తొలి పంటగా, నా వరాల తొలి పంటగా నీవు నా ఇంట వెలిసావురా, నా ఇంట వెలిసావురా.
అవును. ఏ తల్లి.
లలిత లలిత జల లహరల ఊయల లోగినావు అలనాడే, తరుణ అరుణ రవి కిరణ పదమ్ముల సాగినావు తొలినాడే, అజస్ర సహస్ర నిజ ప్రభలతో అజేయుడవు కావలిరా, నీ శౌర్యముగని వీరకర్ణుడని, నీ శౌర్యముగని వీరకర్ణుడని నిఖిల జగమ్ముల వినుతించవలెరా. ఇది పాడానండి.
హ్మ్.
ఆ పాట అయిపోయే సమయానికి ఆయన గబగబా పరిగెత్తుకుంటూ మెట్లెక్కి పైకి వచ్చారు, స్టేజ్ మీదకి వచ్చేసారు.
ఓకే.
ఆయన వచ్చేసిన తర్వాత అడిగిన మొట్టమొదటి మైక్ ఆయనకి ఇచ్చేసారు. వెంటనే మమ్మల్ని అందరూ వెనక్కి జరిపారు, మైక్ ఆయన చేతికి ఇచ్చేసారు.
హ్మ్.
ఆయన అడిగిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? ఏ తల్లి నిన్ను కన్నదని పాడారా, తల్లిగారు ఎక్కడున్నారు?
హ్మ్.
ఇదే మాట స్టేజ్ ఎక్కగానే అడగానే అందరూ నన్ను ముందుకు తోస్తారన్నమాట. ఇదిగోండి ఈ అమ్మాయి పాడింది అనగానే నేను ఆయన కాళ్ళకి నమస్కారం చేస్తే, మా తల్లిగారు లేరు, ఇక్కడి నుంచి ఆవిడే మా తల్లిగారు, మీరు అక్కడే ఉండండి, నేను మళ్ళీ మీతో మాట్లాడతానని ఆయన స్పీచ్ ఇచ్చేసారు.
ఓకే. హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు మాతో మాట్లాడారు వచ్చి, మీరేం చేస్తుంటారు, చాలా అద్భుతంగా పాడారు, మీ పాటలు విన్నాను, వీళ్ళిద్దరు చక్కగా లవకుశుల్లా ఉన్నారు అని చెప్పేసి మా నాన్నగారిని అడిగారు.
హుహు.
మరి మేము ప్రచారం కోసం వెళ్తున్నాము, మరి మాతో పాటు మీరు వస్తారా, అభ్యంతరం లేదు కదా అని అడిగారు.
హ్మ్. హుహు.
తప్పకుండా వస్తామండి అంటే, మరి వారి స్కూలు అని అడిగారు.
ఓకే.
అడిగితే పర్వాలేదండి, మేము టీచర్తో మాట్లాడతాం, ఎక్కువ రోజులు ఉండాల్సి ఉంటుంది, పర్వాలేదు కదండి.
హ్మ్.
పర్వాలేదండి వస్తాం, సరే అయితే మీకు మీ వివరాలన్నీ ఇచ్చి వెళ్ళండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు.
హుహు. ఓకే.
అది అయిపోయింది. ఆయన పక్కనున్న ఆయన మా దగ్గర మా వివరాలు తీసుకున్నారు, అంతా అయిపోయింది.
హ్మ్.
ఇంకా మేము వెళ్ళిపోయాము, ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు సాయంత్రం, అది ఇది అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం మాకు పోలీసులు మా ఇంటి దగ్గరికి వచ్చారన్నమాట.
అదే.
ఫోను ఫెసిలిటీస్ లేవు కదండి అప్పుడు.
ఫోన్ అప్పుడు లేవు కదా! సెల్ ఫోన్ గిల లేవని.
పోలీసులు మా దగ్గరకు వచ్చారు, ఏంటబ్బా ఈ రాత్రి అప్పుడు పోలీసులు ఎందుకు వచ్చారంటే అందరూ చూస్తారు కదా బయటకు వచ్చి ఎందుకు వచ్చారేంటని.
అవును.
పోలీసులు వచ్చి చెప్పింది ఏంటంటే, రేపు పొద్దున్న మీరు పోలీస్ స్టేషన్ దగ్గరికి రండి, ఎన్టీ రామారావు గారు వారి ఇంటికి మిమ్మల్ని పంపించాలని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వెళ్ళారు.
ఓకే.
ఇంకా వెంటనే ఇంకా మేము పొద్దున్న పొద్దున్న 6 గంటలకి మేము అక్కడ స్టేషన్ దగ్గరకు వచ్చేస్తే అక్కడ పాల వ్యాన్లో మమ్మల్ని పంపించారు వాళ్ళు.
ఓకే. హుహు.
ఎన్టీ రామారావు గారి ఇంటి దగ్గరికి మొట్టమొదటిసారిగా నేను అబిడ్స్ ఇంటికి వెళ్ళాను.
ఆబిడ్స్ ఇంటికి. హ్మ్.
ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి చాలామంది జనం, ఆయన చూడాలని నిజంగా అసలు ఆయన దివ్య మంగళ రూపాన్ని చూస్తే నిజంగా తనివి తీరదండి. ఆయన పక్కనే ఉన్నాను కాబట్టి నాకు ఇప్పటికీ కళ్ళ ముందు అవి మెదులుతూ ఉంటాయి.
ఎళ్ళంగానే లోపలికి ఎలో చేసేసారా మిమ్మల్ని?
మమ్మల్ని అక్కడికి వెళ్ళిన తర్వాత గేటు దగ్గర చెప్పేసి ఉంచారట, వాళ్ళకి సెక్యూరిటీ వాళ్ళకి చెప్పేసి ఉంచారట, పటాన్చెరు నుంచి ఇద్దరు పిల్లలు వస్తారు అంతే, ఇద్దరు పిల్లలు వస్తారు అంతే.
ఆహా!
అక్కడికి వెళ్ళగానే అందరం తోస్తున్నారు పక్కకి. మా నాన్నగారు వెళ్ళి మేము పటాన్చెరు నుంచి వచ్చామండి, మా పిల్లలు వచ్చారని చెప్పగానే ఆహా ఇద్దరు పిల్లలు వస్తారని చెప్పారని మమ్మల్ని లోపలికి పంపించారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు ఆయన కనిపించారు, మహానుభావుడు అక్కడ ఆ ఇంట్లో రూమ్లో కనిపించారు. వెళ్ళగానే ఆయన అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, ఏమన్నా తిన్నారా పొద్దున్న?
పొద్దున్నే కదా!
ఆయన మా నాన్నగారు వెంటనే తిన్నామండి అని అన్నారు. మేము వెంటనే అటు ఇటు కాకుండా తల అడ్డంగా తినలేదని ఊపాము.
తినలేదా అసలు మీరు నిజంగా?
మేమేం తినలేదు, అంత పొద్దున కదా మరి.
ఆ! ఎన్ని గంటలకొచ్చారు అక్కడికి?
అక్కడికి తొందరగానే వెళ్ళిపోయాము.
6:00కల్లా అక్కడ ఉండారా?
6ంటికి బయలుదేరాము కాబట్టి 7 లోపు అక్కడ ఉన్నాను అనమాట.
హ్మ్. ఓకే.
అడిగిన తర్వాత ఆయన ముందన్నారు, ముందు పిల్లలు అబద్ధం చెప్పరండి, వాళ్ళ పసిపిల్లలు, వాళ్ళ మనసులు స్వచ్ఛంగా ఉంటాయని చెప్పేసి ముందు మీరు వెళ్ళి తినేసి రండి అని మమ్మల్ని లోపల పంపించారు.
హుహు.
ఇంకా అక్కడ వాళ్ళు అన్ని తినడానికి టిఫిన్ అదంతా పెడితే శుభ్రంగా తినేసి వచ్చి ఆయన దగ్గరికి వచ్చాము. అప్పుడు ఆయన మాట్లాడారు, మేము ఇలా ప్రచారం కోసం పరచూరు వెళుతున్నాము ఇప్పుడు, మరి మీరు వస్తారు కదా అని చెప్పేసి అడిగారు. వస్తామండి అంటే సరే మరి జాగ్రత్త, మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకోనండి, ఉండడానికి అంటే బట్టలు అవన్నీ సర్దుకొని రావాలి కదా, ఇంట్లో కూడా డబ్బు ఇచ్చిరండి అని డబ్బులు కూడా ఇచ్చారు మా నాన్నగారికి.
ఓకే. హ్మ్. హుహు.
ఇంట్లో ఏర్పాటు చేయాలి కదా మరి, మీరు వచ్చేస్తారు మాతో పాటు అని వెళ్ళి అన్నీ సర్దుకోనండి అని చెప్పారు.
అదే.
చెప్పిన తర్వాత మమ్మల్ని అప్పుడు అడిగారు, పసుపు బట్టలు ఉన్నాయా మీకు అని.
హ్మ్. హ్మ్.
లేవండి. అప్పుడు వెంటనే టైలర్ని పిలిపించారు.
ఓకే.
ఇప్పటిలాగా రెడీమేడ్ దొరకవు అప్పుడు.
అదే.
టైలర్ని పిలిపించి ఆయన స్వయంగా చెప్పిన మెజర్మెంట్స్ ఇవి చూడండి.
హుహు.
ఆ పాపకి పసుపు లంగా ఉండాలి, పట్టు బట్టలు, అంచు ఎరుపు అంచు ఉండాలి, జాకెట్ ఎరుపు ఉండాలి అమ్మాయి.
ఓకే. హుహు. మొత్తానికి మీరు ఈరోజు కూడా మీరు అట్లాగే
అంటే నాకు మామూలుగా తెలియకుండా నాకు పసుపు బాగా ఇష్టం.
ఓకే.
అది చాలా వరకు పసుపు వేసుకుంటాను నేను.
ఆహా!
ఎరుపు జాకెట్టు, పసుపు లంగా, అంచు ఎరుపు ఉండాలి.
ఓకే.
ఇంకా వీడు మగవాడు, మా అబ్బాయి మా తమ్ముడు చూసి అదే అన్నారు నవ్వుకుంటూ, వాడు మగపిల్లాడు, వాడికి ఏది వేసినా సరిపోతుంది, పసుపు మొత్తం వేసేయండి వాడికి అన్నారు.
ఓకే.
అనేసి మా ఇద్దరికి సైజులు తీసుకుని 2 జతల బట్టలు సాయంత్రం కల్లా రెడీ అవ్వాలి.
హుహు.
2 జతలు మాకు.
ఓకే.
ఇంకా అన్నీ సర్దుకొని రండి అంటే ఇంక వెళ్ళిపోయి అన్నీ చేసేసుకొని నేను సాయంత్రం కల్లా వచ్చేసాను.